హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. క్యాలెండర్లో సంవత్సరం మారినంత మాత్రాన నా జీవితమే మారిపోతుందేమో అనుకోవడం ఒక భ్రమ. సంవత్సరం అంటే 365 రోజులు కాదు, 365 అవకాశాలు. వాటిని సద్వినియోగం చేసుకున్నప్పుడే జీవితంలో మార్పు. ఈ 2025 సంవత్సరం ఒక్క మాటలో చెప్పాలంటే ఉద్యోగ నామ సంవత్సరం అని చెప్పొచ్చు. ఎందుకంటే మీకు తెలుసు, టీఎస్లో మనకు ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారు. సో అందులో అన్ని జాబ్స్ అంటే SI, constable, groups, other departments సంబంధించిన నోటిఫికేషన్ సంబంధించిన డేట్స్ ఎప్పుడెప్పుడు ఉంటాయనేది క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఆ డేట్స్ ప్రకారం నోటిఫికేషన్స్ ఇస్తారు. అలాగే ఏపీలో కూడా మనకి అన్ని జాబ్స్ సంబంధించినవి జాబ్ క్యాలెండర్ త్వరలోనే రిలీజ్ చేయబోతున్నారు. అండ్ నేషనల్ లెవెల్లో కూడా bank, railway exam, staff selection సంబంధించిన కమిషన్ ఎగ్జామ్ సంబంధించిన చాలా నోటిఫికేషన్స్ రాబోతున్నాయి. మరి మీరు సిద్ధమేనా? ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనుకోవడం అంత సులభమేమి కాదు. విజయం ఎన్నో త్యాగాలను కోరుకుంటుంది. ఈ క్రమంలో ఎన్నో కఠిన పరీక్షల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. మనలో చాలామందిలో గెలవాలన్న తపన కంటే ఓడిపోతామేమో అన్న భయమే ఎక్కువగా ఉంటుంది. నన్ను చాలామంది స్టూడెంట్స్ అడుగుతుంటారు, సార్ నాకు చెప్పండి, నేను ఏం చేస్తే జాబ్ సాధిస్తాను, అంటే నాకు ఎలాగైనా ప్రభుత్వ ఉద్యోగం సాధించాలి సార్ అని. అలాగే సార్ నేను కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాను, నేను చదివింది మర్చిపోతున్నాను అని. యాక్చువల్గా మీకు ఏకాగ్రత లేదు అనుకోవడం మీ పొరపాటే. ఎందుకంటే గంటల కొద్దీ సోషల్ మీడియా పైన, వీడియో గేమ్స్ పైన మీరు దృష్టిని కేంద్రీకరిస్తున్నారు. అంటే అది మీ ఏకాగ్రతకి నిదర్శనమే కదా. కానీ చాలామంది ఏంటంటే అనవసరమైన ఆలోచనని, అనవసరమైన విషయాలని ఎక్కువగా బ్రెయిన్లో నింపుకుంటున్నారు. అంటే ఫ్రెండ్స్ ఏదో అన్నారనో, బంధువులు ఏదో చేశారనో, నాకే చాలా సమస్యలు ఉన్నాయనో, ఇలానే ఇవన్నీ మీ బ్రెయిన్లో నింపడం వల్ల మీరు కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారని అనుకుంటున్నారు. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే మీ బ్రెయిన్ అనేది డస్ట్బిన్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ మీ బ్రెయిన్ని క్లీన్ చేయండి. సో ఖచ్చితంగా మీరు కాన్సన్ట్రేషన్తో చదవగలుగుతారు. అలాగే నాకే సమస్యలు ఉన్నాయని బాధపడుతూ కూర్చోకండి. నాకే ఈ సమస్యలు ఉన్నాయి అంటే ఫైనాన్షియల్ సమస్యలు ఉన్నాయి, అలాగే కుటుంబ సమస్యలు ఉన్నాయి, అలాగే నాకు టైం లేదు, నేను ఉంటే చేసేవాడిని అని చాలామంది అంటుంటారు. కానీ యాక్చువల్గా అయితే అవి సాకులు మాత్రమే. ఎవరికి సమస్యలు లేవు చెప్పండి? అందరికీ సమస్యలు ఉన్నాయి. ప్రపంచంలో సమస్య లేని వ్యక్తి ఉండడు. అలాగే టైం అంటారా, అందరికీ ఉన్నది ప్రపంచంలో 24 గంటలే కదా. ఒకరికి 25 గంటలు, ఒకరికి 23 గంటలు ఏమైనా ఉంటుందా? సో ఎవరైతే ఆ టైంని సద్వినియోగం చేసుకుంటారో వాళ్ళే సక్సెస్ అవుతారు.
My dear friends, మీ తలరాతని మీరే మార్చుకోవాలి. మనకు మనము సాకులు చెప్పుకుంటే మీరు ఆ క్షణం వరకు కొంచెం రిలీఫ్ అవుతారేమో, కానీ ఫ్యూచర్లో మీరు ఎప్పటికీ అంటే ఇంకా అక్కడే ఉండిపోతారు. మీరు అనుకున్నది సాధించలేరు. ఖచ్చితంగా సమస్యలు ఉంటాయి, వాటిని మనం అధిగమించాలి. అధిగమించినప్పుడే మీరు సక్సెస్ అవుతారు. మైదానంలో ఆడే ఆటగాడికి అక్కడ గ్యాలరీలో కూర్చొని చూసే ప్రేక్షకుడికి తేడా ఏముంటుంది? ఆటగాడికి సరిగా ఆడకపోతే ఓడిపోతానేమో అనే ఒక భయం ఉంటుంది. ప్రేక్షకుడికి ఆ భయం ఉండదు. కానీ ఆటగాడికి గెలిచే అవకాశాలు ఉంటాయి, ప్రేక్షకుడికి ఆ అవకాశం ఉండదు. అంటే బరిలో దిగిన వాడికి గెలుపు అవకాశాలు ఉండొచ్చు, ప్రేక్షకుడికి అది ఎప్పటికీ ఉండదు. మరి మీరు బరిలో దిగి ఆట మొదలు పెడతారా, అక్కడ ప్రేక్షకుడిగానే మిగిలిపోతారా? నిర్ణయం మీ చేతిలోనే ఉంది. All the best. ఈ సందర్భంగా, ఈ న్యూ ఇయర్ సందర్భంగా మీకు RSB EDUCATION నుండి అన్ని కోర్సెస్ పైన ఒక బిగ్ ఆఫర్ ఇస్తున్నారు. సో మీరు railway exam, staff selection, SI, constable, groups, banks ఏ ఫుల్ కోర్స్ అయినా తీసుకోండి. కేవలం ఈ ఆఫర్ అనేది మీకు 2 డేస్ మాత్రమే ఉంటుంది. అది మనకు 31st and 1st January 2 days మాత్రమే ఉంటుంది. సో ఇందులో మీకు కంప్లీట్ కోర్స్, అందులో మనకి అన్నీ కూడా అందరూ కూడా ఇక్కడ టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ ఇచ్చే క్లాసెస్ ఉంటాయి. మినిమం 15 to 20 years experience గల ఫ్యాకల్టీ ఉంటారు. సో మెయిన్ మీకు ఫ్యాకల్టీ చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ మీరు ఫ్యాకల్టీని సరిగ్గా సెలెక్ట్ చేసుకుంటే 50% మీరు సక్సెస్ అయినట్టే. సో ఇంత టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ ఇచ్చే క్లాసెస్ అనేవి జస్ట్ కేవలం మీకు 495 రూపీస్కే ప్రొవైడ్ చేస్తాం కంప్లీట్ కోర్స్. అంటే ఇది 1 సబ్జెక్టు 2 సబ్జెక్టు కాదు, అది ఎస్ఎస్ఓ, బ్యాంకు, ఆర్ఆర్బీ, గ్రూప్స్ కాదు, ఏ కోర్స్ అయినా తీసుకోండి. ఓకేనా? సో మీరు ఇందులో ఉన్న కోర్స్ ఏ కోర్స్ అయినా తీసుకోండి, కేవలం 495కే ఈ ఆఫర్లో మీకు ప్రొవైడ్ చేస్తున్నారు. జస్ట్ క్లాసే కాదు, కంప్లీట్ టెస్ట్ సిరీస్లు ఉంటాయి. అంటే టెస్ట్ సిరీస్ కూడా అందులోనే ఉంటుంది, మీకు సపరేట్గా అమౌంట్ ఏముండదు. అందులో టాపిక్ వైజ్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. అలాగే వ్యాలిడిటీ మీకు 1 ఇయర్ ఉంటుంది, జస్ట్ 3 months 4 months కాదు. మీరు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోవాలి. 2025లో ఖచ్చితంగా మీరు జాబ్ కొట్టాలి అనే ఉద్దేశంతో మీకు 1 ఇయర్ వ్యాలిడిటీతో ఇస్తున్నారు. సో ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. అండ్ ఇందులో మీకు క్లాసెస్ అనేవి ఏవైతే ఉన్నాయో మీకు అన్నీ సబ్జెక్ట్ వైజ్ మీకు క్లియర్గా యాప్లో మీకు కనిపిస్తుంది. సో వీలైతే మీరు RSB EDUCATION app మీరు డౌన్లోడ్ చేసుకోండి, అక్కడ కంటెంట్ కనిపిస్తుంది, మీకు నచ్చితేనే తీసుకోండి. ఓకేనా? సో ఈ కోర్స్ కావాలనుకునే వారు మీరు ప్లే స్టోర్ నుంచి మీరు RSB EDUCATION app download చేసుకోండి. అండ్ ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. ఓకేనా? All the best.